నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు ఆరేళ్ల తర్వాత బయటపడ్డటువంటి ఒక నిజం గురించి, ఆరేళ్ల తర్వాత స్వయంగా వివేకానందరెడ్డి కుమార్తె బయటపెట్టినటువంటి సంచలన వాస్తవం గురించి మీకు చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే నేను ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో వివేకానందరెడ్డి ఎవరు, ఆయన హత్య ఏ పరిణామాల పరిస్థితుల మధ్య జరిగింది, ఎంత దారుణంగా జరిగింది, ఆ హత్య రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపించిందనేది మనందరికీ తెలిసిన విషయం. అందులో కొత్తగా చెప్పాల్సినటువంటి పని అయితే లేదు. At the same time Vivekananda Reddy హత్య జరిగిన తర్వాత దగ్గర నుంచి ఆ కేసులో విజయం సాధించేందుకు, తన హ తన తండ్రి హత్యకు సంబంధించినటువంటి నిజాలు వెలికి తీసేందుకు, దోషులకు శిక్ష పడేలా చేసేందుకు కుమార్తె సునీత చేస్తున్నటువంటి కృషి, పోరాటం కూడా మనందరికీ తెలిసింది. అయితే ఈ నేపథ్యంలో మరొక్కసారి పులివెందుల్లో జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా ఒక సంచలనమైనటువంటి అంశాన్ని సునీత ఈరోజు మీడియా సాక్షిగా బయటపెట్టింది. ఏంటా సంచలనమైనటువంటి అంశం అని చెప్పేసి అంటారా? వివేకానందరెడ్డి హత్యే కాదు, హత్య తర్వాత ఆ కేసులో ఎవరిని ఇరికించాలి, ఎవరిని బాధ్యులుగా చేయాలి, ఎవరిని దోషులుగా చేయాలి, ఎవరి మీద బురద జల్లాలి, ఎవరి చేతులకు రక్తం అంటించాలి, ఎవరిని జైల్లో పెట్టించాలనేది కూడా ముందుగానే ప్రిపేర్ అయిపోయి ప్లాన్ చేసుకుని మరి చేసినట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. హత్య ఏ విధంగా చేయాలి, ఎలా మనుషుల్ని లేపేయాలి, చంపేయాలి అనేది ఒక ఎత్తు అయితే, హత్య చేసిన తర్వాత ఆ హత్యా నేరాన్ని ఎవరి మీదకు మోపాలి, ఎవరి చేతులకు ఆ రక్తం అంటించాలి అనేది కూడా ముందుగానే ప్లాన్ చేసుకున్నారా అంటే అవుననే సునీత్ చెప్తోంది. ఈరోజు తను మాట్లాడినటువంటి మాటలో ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఉంది. అదేంటంటే, జడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా రెండు రోజులుగా పులివెందుల్లో జరుగుతున్న ఘటనలు చూస్తుంటే మా నాన్న వివేకా హత్య గుర్తొస్తోంది. గొడ్డలిపోటుతో వివేకా పడి ఉంటే అప్పుడు గుండెపోటని చెప్పారు. గతంలో తెలుగుదేశం నేతలు చంపారని నమ్మబలికారు. పోలీసులను బెదిరించి క్రైమ్ సీన్ తుడిచేశారు. అంతేనా? కాదు. హత్య తర్వాత ఒక లేఖ తెచ్చి మా నాన్నను ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి చంపినట్లుగా సంతకం చెయ్యమంటే నేను చెయ్యలేదు.
ఇంతవరకు ఈ పాయింట్ అక్కడ రాలా. బీటెక్ రవి ఆ తర్వాత సందర్భంలో ఈ కేసులో నన్ను ఇరికించేందుకు ప్రయత్నం చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారని చెప్పేసి డీజీపీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి సమాచారం, అంటే తన ఫ్రెండ్ ఎవరో డీజీపీని కలిస్తే మాటల మధ్య అప్పుడు డీజీపీ గౌతమ్ సవాంగ్ని అడిగాడట అతను, ఏమండి వివేకా హత్య కేసు ఏమైంది, మా జిల్లా వ్యక్తి ఆయన, ఏం జరిగింది అంటే ఎవరో ఉన్నారు కదా స్థానిక ఎమ్మెల్సీ, అతని పేరు పెట్టేసి క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి అన్నాడట. మారు మాట్లాడకుండా ఆ సంగతి తీసుకొచ్చి బీటెక్ రవి చెప్పిన తర్వాత ఉరుకులు పరుగుల మీద సుప్రీంకోర్టుకు వెళ్ళి ఈ కేసులో నిజాలు తేల్చాలి, అన్యాయంగా అందరిని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు, దీని మీద సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పేసి పిటిషన్ వేశారు. ఆ తర్వాత సునీత పిటిషన్లు, ఈ యొక్క అంశాల తర్వాత మొత్తానికి సుప్రీంకోర్టు డైరెక్షన్ తోటి సిబిఐ ఎంటర్ అయింది. అయితే ఈ విషయం ఇంతవరకు బయటకు రాల, బహుశా దర్యాప్తు అధికారులకు చెప్పుంటే చెప్పుండొచ్చేమో. వివేకానందరెడ్డి హత్య జరిగిన తర్వాత ఫస్ట్ గుండెపోటు అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం, ఆ తర్వాత సునీత కానీ సునీత భర్త కానీ అంటే కూతురు అల్లుడు రాకన్నా ముందే ఆ శవాన్ని తీసుకొచ్చి కుట్లేయటం, కట్లు కట్టడం, ఒక పెద్ద శవపేటిక తీసుకొచ్చి ఆ శవపేటికలో పెట్టి మొత్తం పూలతో అలంకరించి జస్ట్ కూతురు అల్లుడు ఒక్కసారి అలా చూసిన తర్వాత వెంటనే తీసుకెళ్ళి అంత్యక్రియలు చేద్దాం అనుకున్నారు. సరే, ఆ తర్వాత పరిస్థితులు బాగా లేక మొత్తానికి పిఏ సమాచారం వల్ల అనేక రకాల కారణాల వల్ల మొత్తానికి విషయం అయితే బయటపడింది. గుండెపోటు కాస్త గొడ్డలపోటు అని తెలిసిన తర్వాత ఇక వెంటనే వణుకు పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఒక లెటర్ తీసుకొచ్చి ఇచ్చారంట సునీతకి. తీసుకొచ్చి ఇదిగో ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి వీళ్ళు ముగ్గురు చంపారు, వీళ్ళ మీద నాకు అనుమానం ఉంది, వీళ్ళే మా నాన్నను చంపేశారు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ లాగా తయారు చేసి దీని మీద సంతకం పెట్టని చెప్పేసి ఓ పక్క శవాన్ని పెట్టుకుని ఓ పక్క లెటర్ తీసుకొచ్చి ఇచ్చారట. ఒకవేళ సునీత గనక ఆ రోజు ఏమాత్రం ఈ అంశం మీద వేరే అభిప్రాయం లేకుండా వాళ్ళు చెప్పినట్టుగా గుడ్డిగా నమ్మే సంతకం పెట్టుంటే ఖచ్చితంగా పరిస్థితుల పరిణామాలు మరో రకంగా ఉండేవి, ఖచ్చితంగా మరో రకంగా ఉండేది. ఆ రోజు పిఎం ముందస్తు సమాచారం ఇవ్వటం కానివ్వండి, ఆ తర్వాత అక్కడ ఏదైతే వివేకానందరెడ్డి రాశాడని చెప్పేసి లెటర్ దొరికిందో ఆ లెటర్ దొరకటం కానివ్వండి, అది తన చేతికి రావటం కానివ్వండి, రక్త మరకలు చూడటం కానివ్వండి, వీటన్నిటి నేపథ్యంలో లేదు మా నాన్నది ఖచ్చితంగా హత్యే, పోస్ట్ మార్టం నిర్వహించాలని చెప్పేసి పట్టుబట్టడంతో ఆ లెటర్ మీద సంతకం పెట్టకుండా ఉండటంతో కేసు అనేది సరైన డైరెక్షన్లో వచ్చింది. లేదు నిజమే ఆదినారాయణ రెడ్డి చంపేశాడు, లేదు నిజమే బీటెక్ రవి చంపించేశాడు, లేదు నిజమే సతీష్ రెడ్డి చంపించేశాడని చెప్పేసి నిజంగానే వాళ్ళ మాటలు నమ్మి, వాళ్ళ మాటలంటే బహుశా అవినాష్ రెడ్డి అయి ఉంటాడు, ఆ పక్కనుంది ఆ రోజు తనే కదా, మొదటగా కుటుంబ సభ్యుల తరపున శవాన్ని చూసింది అతనే, అక్కడ కార్యక్రమాలు చూసింది అతనే, మార్చురి దగ్గర ఉన్నది అతనే, మార్చురి దగ్గర ఉండి గుండెపోటుతో చనిపోయాడని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చింది కూడా అతనే. ఇన్ని ఇన్ని చేసినటువంటి ఘనుడు ఆ యొక్క లెటర్ తయారు చేయించి ఒక స్టేట్మెంట్ రాయటంలో, అదేవిధంగా దాని చేత దాంట్లో సునీత సునీత దగ్గర తీసుకొచ్చి సంతకం పెట్టించడంలో అతని పాత్ర లేదంటే మనం నమ్మలేం.
ఎందుకో నిజాలని బయటపడటం వల్ల లేదంటే వేరే అనుమానాల వల్ల సునీత ఆ రోజు ఎస్ ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి, సతీష్ రెడ్డి వాళ్ళ పాత్ర ప్రమేయం ఉందని చెప్పేసి మనం కాదు తేల్చాల్సింది పోలీసులు అని చెప్పేసి కాసేపు ఆ అంశాన్ని పక్కన పెట్టింది కాబట్టి సరిపోయింది. కానీ లేదంటే నిజంగానే ఆ లెటర్ మీద సంతకం పెట్టుంటే పరిస్థితుల పరిణామాలు మరోలా ఉండే. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు కూడా పులివెందుల అంశం వచ్చింది కాబట్టి ఈరోజు అక్కడ పులివెందుల్లో ఉప ఎన్నిక జరుగుతోంది, జడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతోంది. బీటెక్ రవి భార్య ఆవిడ అక్కడ పోటీ చేస్తున్నారు, లత. ఈ నేపథ్యంలోనే గత మూడు నాలుగు రోజులుగా గొడవలు, ఘర్షణలు, ఘర్షణ పూరిత వాతావరణం. అందుట్లో సతీష్ రెడ్డి చాలా కీలక పాత్ర తీసుకొని ఏకంగా పోలీసుల మీదే దౌర్జన్యకాండ. నిజంగా ఆ రోజు సంతకం పెట్టుంటే సతీష్ రెడ్డి ఏమైపోయేవాడు? అప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. ఆదినారాయణ రెడ్డి కానీ, బీటెక్ రవి స్టిల్ ఇప్పటికే ఉన్నాడు, సతీష్ రెడ్డి కానీ వీళ్ళంతా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ప్రాణరక్షణ కోసమో మరో కారణంతో ఆదినారాయణ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోయాడు. అక్కడైతే రక్షణ దొరుకుతుంది, వీళ్ళు నన్ను టార్గెట్ చేశారు, దొరికితే చంపేస్తారనే భయంతో బీజేపీలోకి వెళ్ళిపోయాడు. సతీష్ రెడ్డి కొన్నాళ్ళు చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయాడు. బీటెక్ రవి మాత్రం స్టిల్ ఇప్పటికీ అలాగే కొనసాగుతున్నాడు తెలుగుదేశం పార్టీలో. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్నిసార్లు జైల్లో పెట్టినా సరే. కానీ ఒక్కసారి నిన్న అంత వెర్రవీగిపోయినటువంటి ఆ సతీష్ రెడ్డి చరిత్ర మనం చూసినట్టయితే నిజంగా విస్తుగొలుపుతుంది. ఒకసారి మీరే చూడండి. ఇదే సతీష్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు శాసన మండలి డిప్యూటీ చైర్మన్ పోస్ట్ కూడా ఆయనకి ఇచ్చారు. పులివెందులకు నీళ్లు కావాలి, పులివెందులకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి పదే పదే డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా నీళ్లు ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన తర్వాత ఇక మరికొన్ని రోజుల్లోనే పులివెందులకు నీళ్లు వస్తాయి అంతే తెలుసుకున్న తర్వాత పులివెందులకు నీళ్లు వచ్చేంత వరకు నేను గడ్డం తీయనని చెప్పేసి శపథం చేశాడు. ఆ ముందే తెలుసు నీళ్ళు వస్తాయని, అందుకనే గడ్డం పెంచేసి మొత్తం క్రెడిట్ అంతా కొట్టేయాలని చూశాడు. సరే, పార్టీలో ఉన్నప్పుడు పార్టీ అధినేత మనసు తెలిసినప్పుడు అక్కడ ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నప్పుడు దాన్ని క్యాష్ చేసుకోవటం ఖచ్చితంగా నాయకుల లక్షణం. తను కూడా అలాగే చేశాడు. పులివెందులలో ఆ సభలో చంద్రబాబు నాయుడు సభ పెట్టి పులివెందులకు నీళ్ళిచ్చి, పక్కన సతీష్ రెడ్డి ఉన్నాడు కదా, అయ్యా నువ్వు నాకు దేవుడివి, పులివెందులకు నీళ్లే రావనుకున్నావు, అలాంటిది నువ్వు మాకు పులివెందులకు నీళ్ళు ఇచ్చావు, నువ్వు దేవుడివి తండ్రి అని చెప్పేసి కాళ్ళు మొక్కాడు. చంద్రబాబు నాయుడిని దేవుడిగా కీర్తిస్తూ పొగుడుతూ పులివెందులకు నీళ్ళు ఇచ్చినటువంటి అపర భగీరథుడు అని చెప్పేసి కీర్తిస్తూ కాళ్ళు పట్టుకొని దండాలు దశకాలు పెట్టినటువంటి ఇదే సతీష్ రెడ్డి పార్టీ ఓడిపోగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీల మీద అవాకు చవాకులు పేలుతూ వేళ్ళు ఇలా ఇలా నిలువుగా పెట్టేసి ఇలా ఎత్తి చూపిస్తూ అక్కడ స్థానిక పోలీసుల్ని డీసీపీనో డిఎస్పీనో బెదిరిస్తూ ఎలా గెలుస్తారో చూస్తామని చెప్పేసి సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుతున్నారు. ఇది ఇలా ఉంటుంది రాజకీయ నాయకుల యొక్క తత్వం, రంగులు మార్చే ఓసరవేళ్ళలాగా. ఒకవేళ అదే రోజు గనక ఆ రోజే గనక అవినాష్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఆ లెటర్ మీద, లేదంటే వాళ్ళ పరివారం తీసుకొచ్చినటువంటి ఆ లెటర్ మీద గనక సంతకం పెట్టినట్టయితే, ఎస్ మా నాన్నని వీళ్ళు ముగ్గురే చంపారని చెప్పే సంతకం పెట్టినట్టయితే ఇదే సతీష్ రెడ్డి ఎక్కడుండేవాడు? ఈ కుట్ర గురించి తనను కూడా ఆ రోజు వైసీపీ వాళ్ళు తనను కూడా వివేకానందరెడ్డి హత్య కేసులో ఇరికించాలనేటటువంటి ప్రయత్నం చేశారనేటటువంటి కుట్ర గురించి సతీష్ రెడ్డికి ముందే తెలుసో లేదో తెలియదు కానివ్వండి, ఒకవేళ ఇప్పుడు తెలుసుంటే మాత్రం సిగ్గుపడాలి. అదే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకొని దండాలు పెట్టి దస్కాలు పెట్టినటువంటి వ్యక్తిని ఈరోజు నేను వైసీపీలోకి మారిపోయాను, కానీ వైసీపీ వాళ్ళే నన్ను నిండా ముంచే ప్రయత్నం చేశారు, నన్ను జైలు పాలు చేసే ప్రయత్నం చేశారు, హత్య కేసులో ఇరికించే ప్రయత్నం చేశారు. ఏకంగా వివేకా కూతురు సునీతే ఇదిగో వీళ్ళ ముగ్గురి పేర్లు రాసి సంతకం పెట్టు, నువ్వు సంతకం పెట్టు, మిగతా విష వ్యవహారాలు మేము చూసుకుంటామని చెప్పేసి స్టేట్మెంట్ కూడా తయారు చేసి తీసుకొచ్చారని చెప్పేసి కుండబద్దలు కొట్టినట్టుగా వాస్తవం చెప్పిన తర్వాత ఆయనకేమైనా ఉంటే కాస్త ఖచ్చితంగా రిజైన్ చేసి ఆ పార్టీ నుంచి బయటకు వస్తాడు, లేదంటే అక్కడే బానిసత్వం చేస్తాడు. అసలు రాజారెడ్డి హత్యలో కూడా, ఆ హత్య కేసులో కూడా ప్రధాన పాత్రధారి సతీష్ రెడ్డి అని చెప్పేసి కూడా అనేక ఆరోపణలు. కొన్ని దశాబ్దాల పాటు ఆ రెండు కుటుంబాల మధ్య వైరం సాగింది. తెలుగుదేశం అనేక అవకాశాలు ఇచ్చినా అక్కడ గెలవలేకపోతున్నా సరే అనేక అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించింది. ఏకంగా శాసన మండలి డిప్యూటీ చైర్మన్ స్థాయి పోస్ట్ని సతీష్ రెడ్డికి ఇచ్చింది, పులివెందులకి నీళ్లు ఇచ్చింది. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు కాళ్ళు బహిరంగ సభలో పట్టుకుని దండాలు దస్కాలు పెట్టావు. కట్ చేస్తే పార్టీ ఓడిపోయింది, జంప్ అయిపోయావు. ఇప్పుడు తెలుస్తున్న నిజం ఏంటంటే నువ్వు జంప్ కాకపోతే ఈ పార్టీకి ఆ రోజు ఆ రోజు సునీత ఆ లెటర్ మీద సంతకం పెట్టినా, లేదంటే నువ్వు జంప్ కాకపోయినా నీ పరిస్థితి మరోలా ఉండేదేమో. నువ్వు ఈరోజు ఎవరినైతే పొగుడుతున్నావో, ఎవరినైతే కీర్తిస్తున్నావో వాళ్ళు ఒకప్పుడు నిన్నే వివేకానందరెడ్డి హత్య కేసులో, వాళ్ళ బాబాయి హత్య కేసులో ఇరికించే ప్రయత్నం చేశారు, నీ మీద బురద జల్లే ప్రయత్నం చేశారు, ఆ రక్తం నీ చేతులు కంటించే ప్రయత్నం చేశారు. కాబట్టి సతీష్ రెడ్డి ఇప్పటికైనా సరే మేలుకో, రాజకీయాలంతా దారుణంగా ఉంటాయనే అంశం కూడా తెలుసుకో అనే ఒక చిన్న సందేశాన్ని అయితే ఈ వీడియో సాక్షిగా నేను ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. దాంతోపాటుగా సునీత చెప్పినటువంటి ఈ అంశాల మీద కూడా ఎవరు ఆ లెటర్ తయారు చేశారు, వాళ్ళ వెనకున్నటువంటి ఉద్దేశం ఏంటి అనేది కూడా ఖచ్చితంగా సిబిఐ దృష్టి పెట్టాలి, వాళ్ళని బయటకు లాగాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంది. సో ఈ అంశం చూసిన తర్వాత, ఈ విశ్లేషణ చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.